అంటారు. స్టేట్ ఒక యూనిట్ అంటే ఎంత నష్టపోతున్నాం అని తెలుసు కదా. ఎందుకంటే కోస్తా ప్రాంతాల్లో ఒక సామాజిక వర్గం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి, మాల సామాజిక వర్గం, రాయలసీమ ప్రాంతంలో మాదిగ సామాజిక వర్గం మరి అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో స్టేట్ ఒక యూనిట్ తీసుకుంటే నష్టపోయే ప్రమాదం ఉంది. స్టేట్ ఒక యూనిట్గా తీసుకుంటే మరి ఎక్కడ న్యాయం జరుగుతుంది? మరి డిస్ట్రిక్ట్ ఒక యూనిట్ చూడాలంటే మళ్ళీ ఇరవై ఇరవై ఆరు మరి జనాభా మరి లెక్కలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఏమిటి కన్ఫ్యూజన్? ఇది కేవలం ముందుగా మేము ఏదైతే అనుమానపడి చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందో, ఇది మనసా వాచ కర్మేణ అందరికీ న్యాయం జరగాల, మరి దళితుల్లో మరి ఉపకులాలను విడగొట్టకుండా మరి ఎస్సీల్లో ఐక్యత పెంచడానికి, వారిని బలోపేతం చేయడానికి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేసిందో ఆ దిశలో సుప్రీంకోర్టు.